అందరికీ నమస్తే అండి. Welcome to Athmeeya Godavari. ముందుగా ఆత్మీయ గోదావరి ప్రేక్షకులందరికీ కూడా శ్రీ క్రోధి నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ప్రస్తుతం మన ముందున్నారు ప్రముఖ జ్యోతిష్య పండిత్ శ్రీమతి పెరవలి విశాలాక్షి గారు. మీనరాశి వారికి ఈ సంవత్సరం అంతా ఎలా ఉంటుందో, వారి ఆదాయ వ్యయాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. నమస్తే అమ్మా. మీనరాశి వారికి ఈ సంవత్సరం అంతా ఎలా ఉంటుందో, వారి ఆదాయ వ్యయాలు ఏంటో తెలియజేస్తారు.
తప్పకుండా. మీనరాశిలో వచ్చే నక్షత్రాలు ఏంటనుకుని చూసుకున్నప్పుడు పూర్వభద్ర నాలుగో పాదం, ఉత్తరాభద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మీనరాశిలోకి వస్తాయి. మీనరాశి వారికి ఆదాయం ఎనిమిది, వ్యయం ఐదు, రాజపూజ్యం రెండు, అవమానం నాలుగు. ఈ రాశి వారికి మే ఫస్ట్ నుంచి గురు సంచారం తృతీయ మందు, శని శని సంచారం వ్యయమందు, రాహుకేతువులు జన్మ సప్తమ స్థానములందు సంచారం. ఈ గ్రహస్థితి ఆధారంగా వీరికి మీన రాశి వారికి అనేక పనుల్లో అడ్డంకులు, ప్రతికూల పరిస్థితులు, సవాళ్ళు ఎదుర్కోవాల్సిన కాలము, అన్ని అవరోధాలను అధిగమించి వీటన్నిటిని అధిగమించి ఇలా మిశ్రమ ఫలితాలు కూడా గోచరిస్తున్నాయి. తర్వాత అన్నదమ్ములతో సత్సంబంధాలు, తోబుట్టువుల కలయికలు, శుభకార్యాలు, వాటికి సంబంధించిన ఖర్చులు, తర్వాత దూరదేశ ప్రయాణాలు, తీర్థయాత్రలు ఇవన్నీ కూడా సూచించబడుతున్నాయి. అలాగే శని వ్యయస్థాన సంచారం వలన డ్రగ్స్ వ్యాపారస్తులకు, వైద్య వృత్తిలో ఉన్నవారికి, తర్వాత మందుల కంపెనీ తయారీదారులకి, వీరి అందరికీ కూడా ఆదాయం బాగుంటుంది. వాటి వల్ల వాటి ద్వారా వీరు చెడు పనులు కానీ వాటి అలవాటు పడిన వాళ్ళు, క్రమశిక్షణ రాహిత్యంగా ఉన్న వాళ్ళకి మాత్రము కారాగార బంధనాలు కూడా సూచిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండవలసిన కాలము.
మీనరాశి వారి గురించి ఈ సంవత్సరం అంతా ఎలా ఉంటుందో తెలియజేసినందుకు ధన్యవాదములు అమ్మ. ఈ ఈ మీనరాశి వారికి అదృష్ట సంఖ్య, అలాగే ధరించవలసిన రత్నము, పూజించవలసిన దైవం.
ఈ ఈ రాశి వారికి అదృష్ట సంఖ్య మూడు, పన్నెండు, ఇరవై ఒకటి తేదీలు అనుకూలము. ఈ రాశి వారికి దత్తాత్రేయ పారాయణ, హయగ్రీవ ఉపాసన, దక్షిణామూర్తి పఠనం, స్తోత్ర పఠనాలు మేలు చేస్తాయి. వీరికి అదృష్ట రత్నం పుష్యరాగం.
మీనరాశి వారికి ఈ సంవత్సరం అంతా ఎలా ఉంటుందో తెలియజేసినందుకు ధన్యవాదములు. చూసారు కదండి మీనరాశి వారికి ఈ సంవత్సరం అంతా ఎలా ఉంటుందో.
ఆత్మీయ గోదావరి ప్రేక్షకులకి నమస్కారం. వీరి ఈ ఛానల్ ద్వారా చాలా ప్రజల్ని ఎడ్యుకేట్ చేస్తున్నారు. అన్ని రకాల అన్ని రంగాల్లోనూ వీళ్ళు వీడియోలు తీసి చాలా బాగుంటున్నాయి. ఆధ్యాత్మికంగాను, వ్యవసాయ పరంగా కానీ, ఏ రకంగా చూసినా అన్ని రంగాల అన్ని రంగాలని ప్రోత్సహిస్తూ వీళ్ళు ఆధ్యాత్మికంగాను, జ్యోతిష పరంగా పంచాంగ శ్రవణాలని ఇవి అన్నీ కూడా చాలా బాగా మంచి మంచి వీడియోలు తీస్తున్నారు. వీరి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఆత్మీయ గోదావరి ఛానల్ చూడండి.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.